స్వాతంత్రము ఎప్పుడు కలుగుతుంది? ఒక విషయం మీద నీవు స్పష్టత కలిగి ఉండినప్పుడు, ఆ స్పష్టత కలిగిన విషయములో ఏదైనా ప్రశ్న అడిగితే ఆ ప్రశ్నలో నుండి గట్టిగా నిలవబడి మాట్లాడగలిగినప్పుడు నీవు ఆ విషయం యందు స్పష్టత కలిగి ఉన్నావని, సత్యం ఎరిగి ఉన్నావని చెప్పడంలో ఏమి ఆశ్చర్యము లేదు. స్వతంత్రత ఎప్పుడు నీ జీవితానికి కలుగుతున్నది అంటే సత్యం ఏంటో నీవు తెలుసుకున్నప్పుడు, వాస్తవం ఏంటో నీవు అంగీకరించినప్పుడు, ఆ వాస్తవమైన విధానానికి నీవు ప్రతిస్పందించినప్పుడు, ఆ ప్రతిస్పందన నిన్ను సత్యమైన దేవుని మార్గంలోనికి నిన్ను నడిపించింది. హల్లెలూయా. ఆ స్పష్టత కొరకే ఈ యొక్క థియోఫిలా అనేటువంటి వ్యక్తి వెతకటానికి ఇష్టపడ్డాడు, నేర్చుకోవడానికి ఇష్టపడినాడు. జరిగించబడిన కార్యాలన్నీ కూడా తన జీవితాల్లో ప్రభుని గురించి జ్ఞాపకం చేసుకోవడానికి ఆయన ఇష్టపడినాడు. రెండవ విషయాన్ని చూస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క థియోఫిలా అనేటువంటి యొక్క వ్యక్తి ఎంతగానో ప్రభావితము చేయబడిన వ్యక్తిగా, అనేకులను ప్రభావితము చేయగలిగినటువంటి వ్యక్తిగా ఆ సందర్భాల్లో ఆయన జీవిస్తూ వచ్చాడు. సత్యము ఎరిగిన నీవు, ప్రభువుని అంగీకరించిన నీవు ఎలా ఉండాలి అంటే ఇతరులను ప్రభు కొరకు ప్రభావితము చేయగలిగినటువంటి క్రైస్తవ జీవితాన్ని కలిగిన వ్యక్తిగా నీవు ఉండగలగాలి. హల్లెలూయా. ఒక వ్యక్తి మరొక వ్యక్తిని ప్రభావితము చేయాలి అంటే అనేకమైనటువంటి మాటల ద్వారా ప్రభావితము చేస్తాడు, క్రియలతో ప్రభావితము చేస్తాడు, రకరకాలైనటువంటి మరి విషయాలు చెప్పి ప్రభావితం చేయడానికి ఇష్టపడుతూ ఉంటాడు. కానీ దేవుని వాక్య ప్రత్యక్షత మన జీవితంలో ఉండినప్పుడు ఆ వాక్యమైన దేవుడు మనల్ని ఎట్లా సత్యమును ఎరిగి ప్రభావవంతమైన వ్యక్తిగా మార్చాడో అదే సత్యము, అదే సంపూర్ణత ఇతరుల జీవితములకు నీవు మాట్లాడినప్పుడు ఆ పరిశుద్ధాత్మ దేవుడే ప్రభావవంతముగా వారి జీవితాల్లో పనిచేస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. యబ్బేజు కూడా ఏం చేశాడండి? ఆయనకి సమాజంలో విలువహీనమైన పరిస్థితి కలిగింది. ఏమండి, విలువహీన పరిస్థితి కలిగినప్పుడు, అయ్యా నేను అనేకులను ప్రభావితము చేయాలి అంటే నా స్థితి మారాలి అని దేవుణ్ణి అడిగాడు. నన్ను ఆశీర్వదించ అన్నాడు. నా పరిస్థితిలో విశాలత కలుగు చేయి అన్నాడు. నీవు నీ యొక్క హస్తము నాకు తోడుగా ఉంచితే చాలు అన్నాడు. ఇంకా ఆ పరిస్థితుల్లో అయా కీడులో నేను పడుకుంటున్నట్లుగా నీవు నన్ను రక్షించని ఈ సత్యమైన విధానాన్ని అడిగిన.